హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వాక్యము ఏ దేవుడు వచ్చి ప్రజల్ని ఏం కాపాడతలేడు. ఏం చెప్పమంటున్నాడంటే గిద్యోను, గిద్యోనుకు యెహోవాకు జయమని మీరు నా వెనక పలకండి, నేనేం చెప్పుకుంటూ పోతాను మీరు అదే చెప్పండి అనేసి గిద్యోను తన సైన్యానికి చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డ అయితే చెప్పుతున్న ప్రకారమే వాళ్ళు పలుకుతున్నప్పుడు గిద్యోనంట బహు బలముగా యుద్ధములో ప్రవేశించుచున్నాడు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. హల్లెలూయా. ఇరవై ఇరవై వచ్చిన చదవమ్మా, ఏడు ఇరవై.
అట్లు ఆ మూడు గుంపుల వారు బూరలను ఊదుచు ఆ కుండలను పగులగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి.
అట్లు ఆ బూరలను ఊదుచు ఆ పట్టుకొని అయితే ఆ మూడు గుంపులు మిడతలుగా ఉన్న జనం మీదికి గిద్యోను గుంపు చిన్న గుంపు. ఈ చిన్న గుంపులందరూ కుండలు ఒక చేత పట్టుకున్నారు. గిద్యోను ఖడ్గము యెహోవా ఖడ్గమని కేకలు వేస్తున్నారు. ఇంతకుముందు ఏం చెప్పారు? విజయం అని చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఖడ్గాలు. ఏ ఖడ్గాలు?
యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము.
యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము. యెహోవా చేతిలో ఏ ఖడ్గం ఉందో గిద్యోను చేతిలో అదే ఖడ్గం ఉంది. యెహోవా చేతిలో ఖడ్గము ఏదుందో ఈ యొక్క గిద్యోనుకు అదే ఉంది. యెహోవా ఎంత బలవంతుడో గిద్యోను కూడా అంతే బలవంతుడు. అందుకు చెప్తున్నాడు యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గమని ప్రజలందరూ కేకలేస్తున్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నీ చేతిలో ఉన్న నీకు ప్రతి ఖడ్గాలన్నీ, యెహోవా దేవునిలో ఉన్న ఖడ్గాలన్నీ నీ చేతులకు రాబోతున్నాయి, నీ సొంతం కాబోతున్నాయి. నీకు దేవుడు యెహోవా ఖడ్గాలు నీకు ఇవ్వబోతున్నాడు. ఏమని కేకలేస్తున్నారు? ఒకసారి కేకలేద్దామా? యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము. యెహోవా చేతిలో ఉన్న ఖడ్గము, గిద్యోను చేతిలో ఉంది ఖడ్గము, ఒకే ఖడ్గము ఇద్దరి దగ్గర ఉంది. హల్లెలూయా. అయితే ఆ ఖడ్గమును పట్టుకొని పట్టుకొని ఉన్నారని కేకలేస్తున్నప్పుడు జరుగుతున్న సంఘటన చదువుకుందాం. చదవండి మా.
వారిలో ప్రతివాడును
వారిలో ప్రతివాడును
తన చోటున దండు చుట్టూ నిలిచి ఉండగా ఆ దండు వారందరూ పరిగెత్తు కేకలు వేయుచు పారిపోయిరి.
ఆ కేకలు వేచు మిడతలుగా ఉన్న సైన్యమంతా వీళ్ళు కేకలు వేస్తుంటే వాళ్ళంట పారిపోతున్నారంట. చదువు.
ఆ మూడు వందల మంది బూరలను ఊదినప్పుడు యెహోవా దండంతటిలోను ప్రతి వాని ఖడ్గమును వాని పొగరు వాని పొరుగు వాని మీదికి త్రిప్పెను.
ఊదినప్పుడు ఆ ఆ హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డ, ఈ యొక్క గిద్యోను మీదకి యుద్ధానికి వచ్చిన ఈ సైన్యం అంతా, గిద్యోను సైన్యం బూరలు పట్టుకొని ఊదుతున్నారు. ఊదు అని ఊదుకుంటా పోతున్నారంట. ఊదుకుంటా పోతున్నప్పుడు ఆ యొక్క మిద్యానీయుల జనము సైన్యంలో వారి చేతిలో ఉన్న ఖడ్గాలు గుంపులు గుంపులుగా ఇసుక నేలను పడినంతగా గిద్యోను ఈరోజు చంపాలి, గిద్యోను సైన్యం ఎలాగైనా హతం చేయాలి అని వచ్చిన ఈ జనం అందరినీ వాళ్ళంట వీళ్ళు ఊదినప్పుడు, కేకలు వేసినప్పుడు, బూరలు ఊదుతూ కేకలు వేస్తున్నప్పుడంట వారి ఖడ్గాలు వాళ్ళ పొరుగు వారి మీదకే తిరుగుతున్నాయంట. దేవుని బిడ్డ, ఒకసారి మనం దేవుని కార్యాలని జ్ఞాపకం చేసుకోవాలి. గుంపులు గుంపులుగా యుద్ధానికి వచ్చినారు గిద్యోను మీదకి. గిద్యోను దేవుని ప్రార్థించుతూ దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అయితే ఏ ప్రకారంగా వెళ్తున్నాడో దేవుని మాట దాటకుండా వెళ్ళిపోతున్నప్పుడు ఆ మిద్యానులు వాళ్ళ గుంపులు వారవే వారి చేతుల ఖడ్గము ఒకరికొకరు మీ గిద్యోను మీదకి రాకుండా వాళ్ళే చంపుకొని చనిపోతున్నారు. వాళ్ళు అనుకుంటున్నారంట, రే ఏంట్రా మనం గిద్యోని కదా చంపాల్సింది, గిద్యోని సైన్యాన్ని కదా మనం చంపాల్సింది, నన్ను చంపుతున్నావేంట్రా, ఖడ్గం నా వైపు తిప్పుతున్నావేంటి అంటే, ఏమోరా నాకు తెలియదు, నేను నిన్నే చంపాలనిపిస్తుంది. హల్లెలూయా. అదే యెహోవా ఖడ్గం అంటే. ఏమో నాకు తెలియదు, ఒకరికొకరు వారికి వాళ్ళే వారి పొరుగు వాడిని వాళ్ళు చంపుకొని సైన్యం అంతా హతమైపోయినారు. ఈరోజు నీ ఇంట్లో ఉన్న శత్రువు వాడు వాడే పొడుచుకొని చనిపోబోతున్నాడు. నీ మీద ఉన్న రోగము దానికై అదే చనిపోబోతుంది. నీ మీదకి వస్తున్న శత్రువు, నీ మీదకి వస్తున్న మాంత్రికుడు, నీ మీద చేసిన మాంత్రికుల మంత్ర కట్లన్నీ, వాడు చేసిన మంత్ర కట్లు, నీ మీద చేసిన మంత్రాలు వాని మీదకి రివర్స్ అయిపోతున్నాయి. యేసు నామములో జరుగునుగాక, యేసు నామములో జరుగునుగాక. దేవుని బిడ్డ, గిద్యోను ఖడ్గము అని నువ్వు కేకలు వేయి చాలు, యెహోవా ఖడ్గమని కేకలు వేయి. ఈ రెండు మాటలే చాలు నీలో శత్రువు ఓడిపోవడానికి. హల్లెలూయా, హల్లెలూయా. గిద్యోను చిన్న గుంపు, ఏం చేయలేదు, చాలా చిన్న సంఖ్య. హల్లెలూయా. కానీ మిడతలుగా ఉన్న జనం కంటే వారికి యెహోవా దేవుడు లేడు, కానీ గిద్యోనుకి యెహోవా దేవుడు ఉన్నాడు. నీ పక్షమున నీ కుటుంబంలో ఉన్న చాలా గొప్ప దేవుడై ఉన్నాడు. నిన్ను దేవుడు దీవిస్తున్నాడు. ఎప్పటికీ జయము నీదే. రోగంతో నువ్వు చావవు. రోగం నుంచి విడిపించే దేవుడు నీకున్నాడు.
వ్యాధితో నువ్వు సావవు, అప్పుతో నువ్వు సావవు. అప్పులు ఎక్కువైపోయినాయి, వడ్డీలు కట్టలేకపోతున్నాను, నేను చావాలి అనుకుంటున్నావేమో. నీ అప్పులన్నీ తీర్చివేయడానికి సర్వశక్తి గల దేవుడు నీతో ఉన్నాడు కనుక నువ్వు చావవు, నువ్వు అప్పించేవాడిగా దేవుడు చేస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడు యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము, నీ ఖడ్గము, మూడు ఖడ్గాలు కాబో నువ్వు ఈరోజు ఇంటికి వెళ్ళిపోబోతున్నావు.
ఆమేన్.
మూడు ఖడ్గాలు తీసుకొని వెళ్ళిపోబోతున్నావు.
ఆమేన్.
చెప్తాము, యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము, నా ఖడ్గము.
యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము, నా ఖడ్గము.
మూడు ఖడ్గాలు తీసుకొని పోతున్నా నేను.
ఆమేన్.
మూడు ఖడ్గాలతో ఈరోజు నేను ఇంటికి వెళ్ళిపోబోతున్నాను.
ఆమేన్.
జయము నాదే, జయము నాదే.
ఆమేన్. జయము నాదే.
శత్రువు నిలవలేడు, రోగము నిలవలేదు, మాంత్రికుడు నిలవలేడు.
శత్రువు నిలవలేడు, రోగము నిలవలేదు, మాంత్రికుడు నిలవలేడు యేసు నామములో.
హల్లెలూయా.
హల్లెలూయా.
చదువమ్మా. హల్లెలూయా. ఇంకో రెండు వచనాలు ఉన్నట్టుండయి, చదువు.
సెరేరాతు వైపుననున్న బెత్షెబా వరకు, తబ్బాతు నొద్ద నున్న ఆబేల్బేత్మెహోలా తీరము వరకు పారిపోగా, నఫ్తాలి గోత్రంలో నుండి, ఆషేరు గోత్రంలో నుండి, మనష్షే గోత్రమంతటిలో నుండి పిలిపింపబడిన ఇశ్రాయేలీయులు కూడుకొని మిద్యానీయులను తరిమిరి.
ఆ. పారిపోగా ఉమ్. కూడుకొని మిద్యానీయులను తరిమిరి. దేవుని బిడ్డ, నీలో ఉన్న శత్రువును నువ్వే తరమబోతున్నావు ఈరోజు. నీలో ఉన్న రోగాన్ని నువ్వు ఈరోజు మోకాళ్ళొంచి నువ్వు ప్రార్థనలో కూర్చున్నప్పుడు నువ్వు ఆ ప్రార్థన ఆమేనని లేయగానే నీ రోగంలో నుంచి నువ్వు విడుదల పొందుకొని లేయబోతున్నావు. అయితే తరిమేను, తరుముకుంటూ పోతున్నారు. ఇక జయం వచ్చేసింది, ఎందుకంటే యెహోవా ఖడ్గం వచ్చేసింది కనుక. ఇక గిద్యోను ఆగడు. ఆగుతాడా? గిద్యోను ఆగే ప్రసక్తే లేదు. ఇక చిన్న గుంపు కానీ ఇప్పుడు గిద్యోనుకు చిన్న గుంపు కూడా అవసరం లేదు. గిద్యోను ఒక్కడే చాలు. హల్లెలూయా. నువ్వు ఒక్కటివే చాలు దేవుని సేవ చేయడానికి. నువ్వు ఒక్కటివే చాలు హైదరాబాద్లో సంఘాలు కట్టడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుని బిడ్డ, నిన్ను గిద్యోనులాగా దేవుడు మార్చబోతున్నాడు. పొందుకో యేసు నామములో. ఇప్పుడే అగ్ని విధేయతలని లిరిక బాబా శకమలందర శరీరి అలా శకమలేరి హోలీ స్పిరిట్ రిహ మసికిరిందర శలల. ఇక.